నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే మేడం.
డాక్టర్ గారు, మనకి కరెక్ట్గా విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ అందితేనే బాడీ సక్రమంగా నడుస్తుంది అంటారు కదా. ఒకవేళ ఏదైనా విటమిన్ లోపిస్తే దాని ప్రభావం ఎలా ఉంటుంది? అందులో ముఖ్యమైన విటమిన్ బి ట్వెల్వ్. సో ఇది లోపిస్తే ఎలా మనిషి తయారవుతారు, దాన్ని ఓవర్కమ్ చేయడానికి వాళ్ళు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలనేది తెలుసుకోవాలి.
మీరు ఇప్పుడు అన్నారు కదా విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటే ఇట్లా ముఖ్యమైన విటమిన్ అనేసి. ఇప్పుడు ఇంతకుముందు ఓన్లీ విటమిన్ డి టెస్ట్లు ఎక్కువ చేస్తుండే, ఇప్పుడు డి చేస్తున్నారు, బి ట్వెల్వ్ చేస్తున్నారు.
అవును.
కాబట్టి తెలిసింది మనకు ఈ రెండే తక్కువ ఉన్నాయి అనేసి. వేరే విటమిన్లు ఇంకా టెస్ట్ చేస్తలేం కదా. ఓన్లీ ముఖ్యమైన విటమిన్లు అంటే ఈ రెండే విటమిన్లు కాదు, బి కూడా అవసరం, కే కూడా అవసరం, ఏ కూడా అవసరం, డి కూడా అవసరం, అన్ని విటమిన్లు అవసరం. అందుకే మన బాడీలో అన్ని విటమిన్స్కి టెస్ట్లు ఉంటాయి. మనవి ఇవి రెండే చేపిస్తాం. అందుకే
కానీ మెయిన్ ఈ రెండే మేము ఫోకస్ చేస్తూ ఉంటారు.
అందుకే రెండు విషయాలు బయటపడుతున్నాయి. లేకపోతే చాలామందికి అన్ని విటమిన్లు డెఫిషియన్సీ ఉంటాయి.
ఓకే.
ఎందుకుంటాయి? ఇప్పుడు చూడండి, మనము ఇంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం పిండి చేసుకుంటుండే కదా, ఇంట్లోనే చేసుకుంటుండే. గోధుమ పిండి కావాలంటే ఇంట్లోనే తయారు చేసుకుంటుండే. ఇప్పుడు ఏం చేస్తాం, మార్కెట్కి పోతాం, ఏ ప్యాకింగ్ బాగుంటుంది, ఏది ఎక్కువ డిస్కౌంట్లో ఉంటుంది అదే తీసుకొస్తాం.
అవును.
అవునా కాదా? ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, మనం బంగారం కొనడానికి పోయినాం, నగలు కొనడానికి పోయినాం. అప్పుడు కూడా ఏ డిస్కౌంట్ దుకాణంలో ఎక్కువ ఉంటే ఆ దుకాణానికి పోయి తీసుకుంటాం కదా. కానీ లాజికల్గా ఆలోచించి చూడండి, మనకు ఎవరైనా బంగారం డిస్కౌంట్లో ఎందుకు ఇస్తాడు? మనకు ట్వంటీ టూ క్యారెట్ అని చెప్పేసి ఎయిటీన్ క్యారెట్ కూడా ఇచ్చేసేయచ్చు కదా. అరే డిస్కౌంట్ వస్తుంది అనేసి మనం తీసుకుంటాం. సో బంగారం ఎవరు డిస్కౌంట్లో ఇయ్యడు. అట్లాంటప్పుడు పిండి ఎవరైనా డిస్కౌంట్కి ఎందుకు ఇస్తాడు?
అవును.
అవునా కాదా? డిస్కౌంట్కి ఇస్తుండంటే దాంట్లో ఏదో కల్తీ అన్నా ఉండాలి, లేదంటే అది ఎప్పుడు ప్రొక్యూర్ చేసిండు, ఏ జమానాలో తయారు చేసిండు, మళ్ళీ ఏమైనా రీప్యాకింగ్ చేసిండా, మనకు ఎట్లా తెలుస్తుంది?
అవును.
తెలియదు. అందుకే మీరే గోధుమలు కొనండి, మీరే పిసాయించుకోండి, ఇంటికి తెచ్చి మీరు మీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అవును నేనే తయారు చేసుకున్నా, కల్తీ ఏం లేదు, చేసుకోవచ్చు అనేసి. ఇప్పుడు దీంట్లో ఏం కలుపుతారు తెలుసా మీకు? చాక్ పౌడర్ ఉంటుంది కదా, అది కలుపుతారు.
బాబా, ఎంత కల్తీ అసలు.
సో అట్లా మనం రెడీమేడ్ కన్నా మనమే తయారు చేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన ఫుడ్ మారుతుంది టైం తోటి. ఎట్లా మారుతుంది? ఇంతకుముందు రైస్ ఉంటుండే కదా, అన్పాలిష్డ్ రైస్ తింటుండే జనాలు. ఇప్పుడు పాలిష్, డబల్ పాలిష్, అంటే రైస్ ఎట్లా వైట్ కనిపించాలి, డైమండ్ లాగా కనిపించాలి, అయితే మనం కొంటాం.
అవును.
సో ఇంత ప్రొసీజర్, ప్రాసెసింగ్ అంటారు దాన్ని, ఫుడ్ ప్రాసెసింగ్ అంటారు. ప్రాసెస్డ్ ఫుడ్లు తినొద్దు అనేసి అంటారు కదా, వేరే డాక్టర్లు వేరే వీడియోల్లో కూడా చెప్పుంటారు.
అవును.
ప్రాసెస్డ్ ఫుడ్ అంటే ఏంది? ఒక ఫుడ్ని వేరే రూపంలాగా మార్చేసి అమ్ముడు. ఇప్పుడు మనం రైస్ చూసుకుంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే అది hybrid variety of rice. Hybrid variety అంటే డ్రౌట్ రెసిస్టెంట్ ఎగ్జాంపుల్, అంటే వర్షాలు ఎక్కువ రాకపోతే కూడా పంట వస్తుంది, అదొకటి.
ఓకే.
మళ్ళా సెకండ్ థింగ్ ఏంటంటే టేస్ట్ బాగుండాలి.
టేస్ట్ బాగుండాలి, ఈజీగా గ్రో అవ్వాలి, ఎక్కువ పంట రావాలి. సో అటువంటి రైస్ సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకంటే టేస్ట్ బాగాలేకపోతే ఎక్కువ ప్రొడక్షన్ ఉంటే కూడా మనిషి తిన్నాడు కదా.
వేస్టే కదా. అవును.
అయితే అట్లా సెలెక్ట్ చేసుకుంటా సెలెక్ట్ చేసుకుంటా ఆ పంట నెక్స్ట్ జనరేషన్ మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ అట్లా రిఫైన్ అవుతుంది రైస్. హైబ్రిడ్ అది. ఇప్పుడు మనం తినే రైస్ మొత్తం హైబ్రిడే.
ఓకే.
దానివల్ల కూడా మనకు డెఫిషియన్సీస్ వస్తున్నాయి. ఎందుకంటే మనం టేస్ట్ చూస్తాం, దాంట్లో ఏమేం న్యూట్రిషన్ ఉందో చూస్తామా? చూడం. మళ్ళీ సెకండ్ థింగ్ ఏంటంటే ఈ కల్తీ వల్ల కూడా మనకు సరిగా న్యూట్రిషన్ ఉండదు. మళ్ళీ థర్డ్ ఏంటంటే ఇప్పుడు ఈ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల ఏమేం ప్రాబ్లంలు అయితే నేను చెప్తా. ఇప్పుడు చాలామందికి ఇప్పుడు ఒక టెన్ లేడీస్ ఉన్నారనుకోండి, ఒక కిట్టి పార్టీ ఉందనుకోండి, ఆ కిట్టి పార్టీలో ఒక టెన్ మెంబర్స్ ఉంటారు కదా, చిట్టి చేసుకుంటారు, లంచ్ చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు, పార్టీ చేసుకుంటారు. వాళ్ళందరికీ తీసుకొని హిమోగ్లోబిన్ టెస్ట్ చేపియండి. పది మంది ఉన్నారనుకోండి ఆ గ్రూప్లో, సెవెన్ మెంబర్స్కి అనీమియా వస్తుంది. ఎందుకంటే మన జీన్స్లోనే అనీమియా ఉంది
ఓ
ఇండియన్స్లా. అయితే వీళ్ళందరు ఇప్పుడు ఈ ఏడుగురికి వచ్చింది కదా, వాళ్లకు టెస్ట్ చేపియండి, ఆరుగురికి విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వస్తుంది. ఇప్పుడు వీళ్ళందరికీ రక్తం తక్కువ ఉంది కదా, బీ ట్వెల్వ్ కూడా తక్కువ ఉంది కదా, అట్లనే నరాలు ఎఫెక్ట్ అవ్వడు స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
సో కొద్దిసేపు నడవంగానే ఆయాసం రావడం, మళ్ళీ ఫేస్ పేల్గా అనిపించడం, గ్లో ఉండదు ఫేస్ మీద, ఒక కళ ఉండాలి కదా ఫేస్ మీద చూస్తే, అది ఉండదు, పేల్గా అనిపిస్తారు. చేతులు ఏమో రెడ్ కనిపించవు, మొత్తం పేల్ వైట్ కనిపిస్తాయి, ఆఫ్ వైట్ కనిపిస్తాయి చేతులు. మళ్ళీ వాళ్ళకు నీరసం ఉంటుంది, ఫుల్ డే బాడీ పెయిన్స్ ఉంటాయి, చేతులు లాగుడు, కాళ్ళు లాగుడు, ఇవన్నీ ఉంటాయి వాళ్ళకు. అయితే అటువంటప్పుడు వాళ్ళకి బ్లడ్ కూడా తక్కువ ఉంది, బీ ట్వెల్వ్ కూడా తక్కువ ఉంది.
ఓకే.
అయినా ఒకటి బీ ట్వెల్వ్ ఒకటే కాదు, మళ్ళీ ఇప్పుడు నరాలు కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి కదా. మనం అందరూ ఏమనుకుంటాం అంటే అట్లా అయిపోయింది, నరాలు బీ ట్వెల్వ్ కరెక్ట్ లేదు, ఇట్లా అయిపోయింది కదా నోషన్ ఒకటి మైండ్లో. కానీ బీ కాంప్లెక్స్ మొత్తం అవసరం నరాలు మంచిగా డెవలప్ అవ్వడానికి. అయితే అందువల్ల మనం ఏం చేయాలంటే రెగ్యులర్లీ ఎవ్రీ వన్ ఇయర్కి ఒకసారి విటమిన్ ప్రొఫైలే చేయించుకోవాలి మొత్తం. ఏ విటమిన్లు మన బాడీలో తక్కువనే మనకు తెలుస్తుంది. బీ ట్వెల్వ్ అయితే నరాలకు అవసరం, బీ సిక్స్ కూడా అవసరం నరాలకు, బీ త్రీ కూడా అవసరం. సో మొత్తం బీ కాంప్లెక్స్ చెకప్ చేయించుకోవాలి మనం.
ఓకే.
మళ్ళీ ఇంకోటి ఏంది, ఇప్పుడు టైంకి పడుకోం కదా, టైంకి పడుకోకపోతే కూడా బీ ట్వెల్వ్ కరెక్ట్గా అబ్జార్బ్ కాదు. మీరు తింటున్నారు బీ ట్వెల్వ్ గోళీలు బఠానాలు లాగా వేసుకుంటున్నారు అనుకోండి, అయినా అబ్జార్బ్ కాదు. టైంకి సరిగా మీరు పడుకోవట్లేదు కదా. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఏం చేయాలంటే మీరు రెగ్యులర్లీ టైంకి పడుకోవాలి, టైంకి లేవాలి, ఫిజికల్ యాక్టివిటీ కొంచెం పెట్టుకోవాలి.
అట్లా ఉంటే మనకు అబ్జార్ప్షన్, ఫుడ్ అబ్జార్ప్షన్ కరెక్ట్ ఉంటుంది, గట్ health మంచిగా మెయింటైన్ అవుతుంది.
సో ప్రతి దానికి కూడా ఇంటర్ రిలేటెడ్గా ఒకదానికి ఒకటి ఖచ్చితంగా ఉంటుందన్నమాట.
అంతెందుకు హెయిర్ ఫాల్ కూడా అవుతుంది విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటే,
అవును, హెయిర్ ఫాల్, ఫేస్లో కాస్త ఏమన్నా చిన్న చిన్న డ్యామేజ్ స్టార్ట్ అయిందంటే ఇమీడియట్గా D vitamin D vitamin B twelve test చేయించుకోమంటారు. So మీరు అన్నట్టుగానే ఇయర్లీ వన్స్ బి కాంప్లెక్స్ మొత్తం అన్ని విటమిన్స్ టెస్ట్ చేయించుకోవడం చాలా మంచిది.
చాలా మంచిది.
మరి దీనికి ఏదైనా ఒక మంచి టిప్ ఇస్తారా డాక్టర్ గారు బి ట్వెల్వ్కి సంబంధించి?
ఇప్పుడు చూడండి, ఒక పేషెంట్ మన దగ్గర వచ్చిండ్రు. ఆ పేషెంట్కి మొత్తం నరాల బలహీనత ఉంది. ఆ పేషెంట్ బ్లడ్ లెవెల్ ఎంత తెలుసా? ఫోర్టీన్ ఉండాలని స్కూల్లో నేర్పిస్తారు కదా, ఆ పేషెంట్ది ఆరు ఉండే,
సగానికి సగం.
ఆరు ఉండే. పేషెంట్ ఏజ్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ ఉండే. పీరియడ్స్ వస్తే పది రోజులు బ్లీడింగ్ ఆగతలేదు. ఇప్పటికీ వస్తున్నాయి పీరియడ్స్ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్కి కూడా.
మెనోపాజ్ టైంలో కూడా పీరియడ్స్.
ఫైబ్రాయిడ్ ఉంది, ఇప్పుడు ఫైబ్రాయిడ్ ఉంది, నరాలు ఎఫెక్ట్ అయినాయి, షుగర్ ఉంది, బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంది.
ఓకే.
ఇప్పుడు వేరే డాక్టర్ల దాంట్లో ఏం చేస్తారు, ఇప్పుడు మీకు షుగర్ వ్యాధి ఉంది, ఫస్ట్ డయాబెటాలజిస్ట్ దగ్గర చూపించుకోండి. మీకు నరాల ప్రాబ్లం ఉంది, న్యూరోలాజిస్ట్ దగ్గర చూపించుకోండి. మీకు బ్లడ్ తక్కువ ఉంది, జనరల్ ఫిజిషియన్కి చూపించుకోండి. మీకు బాడీ పెయిన్స్ ఉన్నాయి, ఆర్థోపెడిక్స్కి చూపించుకోండి. ఇన్ని డాక్టర్ల దగ్గర తిరగడానికే నెల అయిపోతుంది.
అవును.
అయితే హోమియోపతిలో స్పెషాలిటీ ఏంది, మనం ఇట్లా రోగంకి సపరేట్ సపరేట్ చేయం. మనిషి వస్తాడు కదా, ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మొత్తం రాసుకుంటాం ఫస్ట్, అన్ని రిపోర్ట్లు చూస్తాం, అన్ని వ్యాధులకు సెట్ అయ్యేటట్టే మందులు ఇచ్చేస్తాం.
ఓకే.
అర్థమైంది కదా మీకు? ఈ పేషెంట్కి కూడా అట్లనే ట్రీట్మెంట్ ఇచ్చినాము. దేవుని దయతోటి చాలా మంచిగా రికవర్ అయ్యారు. అండ్ ఒక హోమ్ రెమెడీ కూడా చెప్పినాము. నల్ల శనగలు ఉంటాయి కదా, ఆ నల్ల శనగలు ఒక కిలో తీసుకోండి.
అవునండి.
తీసుకొని మీ ఇంట్లో గ్రైండర్ ఉంటుంది కదా, గ్రైండర్లో గ్రైండ్ చేసుకోండి. ఏమైపోతుంది, పౌడర్ తయారైపోతుంది. పౌడర్ తయారైపోయిన తర్వాత దీంతో డైలీ నైట్ ఒక రొట్టె చేసుకోండి. నార్త్ ఇండియాలో చాలా తింటారు దీన్ని, సత్తుక ఆట అంటారు.
ఓకే.
ఈ నల్ల శనగల్ని పౌడర్ చేసి మీరు డైలీ నైట్ ఎట్లా తయారు చేయాలంటే రొట్టె, జొన్న రొట్టె ఎట్లా తయారు చేస్తాం, ఇట్లా టప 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 కొట్టి అట్లా తయారు చేయాలి. మీరే తయారు చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మీరే ఎందుకు తయారు చేసుకోవాలి? మొత్తం చేతులు లాగుడు, బాడీ పెయిన్స్ ఉన్నాయి కదా, ఫిజియోథెరపీ దగ్గర పోమంటారు. ఫిజియోథెరపీ దగ్గర పోతే అక్కడ కూడా ఎక్సర్సైజ్ చేస్తారు కదా. ఇట్లా మీరు బండ మీద రాయి మీద కొడితే మీ చేతులకి కూడా ఎక్సర్సైజ్ అవుతుందా కదా? ఇక్కడ నరాలు డ్యామేజ్ అయినవి అవి కూడా రికవరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే మీరే తయారు చేసుకోవాలి. మీరే తయారు చేసుకొని అది ఆవు నెయ్యి వేసి కుకింగ్ చేయాలి. కొంచెం నూనె పెడతాం ఇప్పుడు చపాతీ మీద, నూనె పెట్టకండి, మీరు ఆవు నెయ్యి వాడండి. తయారు చేసుకొని దాన్ని డైలీ మీరు సల్లచారుతో తినండి.
ఓకే.
సల్లచారుతో తింటే ఏమవుతుందంటే, సల్లచారులో పెరుగేస్తారు,
ఓకే, అంటే మజ్జిగ చారు అంటారు. మేము మా సైడ్ మేము మజ్జిగ చారు అంటాము.
మజ్జిగ చారు ఉంటుంది కదా, అది తీసుకోండి. దాంట్లో విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది.
దాంతో తినండి. డైలీ నైట్ మీ డిన్నర్ ఇదే. లేదు ఇప్పుడు మజ్జిగ చారు డైలీ ఎవరు తింటారు, మీరు డైలీ తినమంటే మేము డైలీ అదే తింటామా అంటే ఒక పని చేయండి, Vitamin B twelve rich sources ఏమేమి ఉంటాయి? Mutton, chicken, fish, non veg ఇవి ఉంటాయి. దాంతోపాటు పాలు, పెరుగు ఇవన్నీ ఉంటాయి. మీరు ఒక పని చేయండి, ఫస్ట్ డే సలచారుతో తినండి, సెకండ్ డే పనీర్ ఉంటుంది కదా, డ్రై రోస్ట్ చేసుకోండి, దాని మీద కొంచెం మిరియాల పౌడర్ వేయండి, కొంచెం ఉప్పు వేయండి, దాంతో తినండి. థర్డ్ డే ఏమో పెరుగుతోటి తినండి. ఫోర్త్ డే ఏమో మటన్ చికెన్ తింటే ఏమవుతుంది, షుగర్ వ్యాధి మళ్ళీ పెరుగుతుంది, బీపీ వ్యాధి పెరుగుతుంది. ఫిష్ ఉంటుంది కదా, ఫిష్ది పులుసు చేసుకోండి, దాంతో తినండి. ఫ్రై చేయొద్దు, డీప్ ఫ్రై కావాలి మనకు అన్నీ, అట్లా చేయొద్దు. ఫిష్నే పులుసులాగా చేసుకొని అది తినండి, దాంట్లో కూడా ఉంటాయి విటమిన్స్. సో ఇట్లా వేరే వేరే దాంతో మీరు ఇది తినండి డైలీ. ఎందుకు, ఏదైతే నల్ల శనగపప్పు ఉంటుంది కదా, rich source of vitamin B six.
ఓహో ఓకే.
వేరే బి కాంప్లెక్స్ విటమిన్స్ కూడా ఉంటాయి, కానీ బి ట్వెల్వ్ ఉండదు. బి ట్వెల్వ్ దేంట్లోకి వెళ్ళి వస్తాయి? ఈ మిల్క్ ప్రోడక్ట్స్కి వెళ్ళి, నాన్ వెజిటేరియన్ ఐటమ్స్కి వెళ్ళి వస్తుంది.
అలా కాంబినేషన్ సెట్ చేసుకోవాలి.
కాంబినేషన్ చేస్తున్నాం మనం. సో అట్లా మనకు బిల్డప్ అవుతుంది మెల్లగా.
ఓకే.
అండ్ మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, ఇట్లా ప్రాబ్లం ఉండంగానే ఇంజక్షన్లన్నా తీసుకుంటారు, ట్యాబ్లెట్లన్నా వేసుకుంటారు, ఆ గమీజ్ వస్తున్నాయి ఇప్పుడు.
అలాగే ఇయర్లీ వన్స్ ఒకసారి షార్ట్ వేయించుకుంటే సరిపోతుంది అని చెప్పేసి కూడా వస్తుంది.
ఇట్లా ఇప్పుడు వారం మొత్తం ఫుడ్ ఒకటేసారి తింటే వారం తినకుండా ఉండొచ్చా మనం? లేదు కదా. అయితే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు ఇట్లా సప్లిమెంట్లు వాడడం వల్ల, షార్ట్స్ వేసుకోవడం వల్ల విటమిన్ బి ట్వెల్వ్ సడన్గా చాలా పెరుగుతుంది. అట్లా పెరుగుడుతోటి కూడా బాడీకి నుక్సాన్ అవుతుంది.
ఓకే.
అందుకే అట్లా చేయొద్దు. మనం న్యాచురల్గా డైలీ డయట్లోనే వెళ్ళే మనకు రావాలి.
చూస్ చేసుకుని అవును.
ఇప్పుడు అట్లా ఉంటే మనిషి తిండి ఎందుకు, ట్యాబ్లెట్ల మీద బతకొచ్చు కదా. So natural is natural, artificial is artificial. అట్లా.
ఓకేనండి, బీ ట్వెల్వ్కి సంబంధించి అలాగే మాకు రెసిపీస్ లిస్ట్ కూడా చెప్పినందుకు thank you so much అండి.
Thank you అండి.